నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవా శ్రీమాత్రే నమః.
మురళి గారు, santhoshi maatha చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారు.
అమ్మ
డెఫినెట్ గా అమ్మవారిని కొలిచినంత మాత్రాన్నే కొంగు బంగారం చేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
సందేహం లేనే లేదు.
మీ అమ్మగారు కూడా చేసేవారు అని లాస్ట్ ఎపిసోడ్ లో అనడం జరిగింది.
అవును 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 చెప్పడం జరిగింది. అవును.
చెప్పండి, santhoshi maatha అమ్మవారిని ఎలా కొలుచుకోవచ్చు, ఏ కామ్యార్థం అమ్మవారిని ఆశ్రయించవచ్చు, ఒక్కసారి మీ ద్వారా.
ఈ అంటే మనిషి యొక్క స్మైల్ కావచ్చును, సంతృప్తి అనేటువంటిది ఏదైతే ఉందో అక్కడ santhoshi maatha ఉంటుంది. ఇంతే, ఇంతకు మించి నేను ఏం చెప్పగా అమ్మవారిది అంటే ఈ వీడియో అయిపోయింది అర్థం అని కాదు, కానీ చెప్తున్నా.
రైట్,
సంతృప్తి లేని సంతోషి మాతను మనం ఎంత కొలిచినా కూడా పెడతాం
వ్యర్థమేనా? ఉన్న దాంట్లో మనం సంతోషంగా ఉంటూ సంతృప్తిగా ఉంటూ అమ్మవారిని కొలవాలి.
అంతే. సంతృప్తికి అంటే ఇదే సంతోష్ మాతను కొలవడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, భక్తురాలు ఎవరైతే ఉన్నారో వారిని సంతృప్తికరంగా ఉంచేటువంటి అనుగ్రహాన్ని అమ్మవారు కల్పిస్తుంది. ఇక్కడ ఎప్పటికప్పుడు మనము సంతృప్తిగా ఉండడానికి ప్రయత్నం చేస్తు అంటే ఉంటున్నామా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి. ఎటుకుడుక అమ్మవారు మనకు ఈ పవర్ను ఇచ్చింది అనేటువంటి సందర్భం ఉన్నా ఇంకేదున్నా కూడా దాన్ని మనం మర్చిపోయి కొంత విచక్షణ కోల్పోయి కానీ, అంటే అమ్మవారికి నచ్చని పనులు మనం చేయడం వల్ల ఎప్పుడైతే santhoshi maatha అమ్మవారిను స్త్రీలు కొలుస్తారో వారి యొక్క భర్తలకు సంబంధించినటువంటి ఆరోగ్యము అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి భర్తలకు ఉద్యోగానికి సంబంధించి కానీ, లేదా బిజినెస్లో ఉండేటువంటి ఆటంకాలు కానీ, ఇంకేదైనా వారు చేసేటువంటి అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏదైనా అందులో విజయాన్ని తీసుకొని వచ్చేటువంటి తల్లి santhoshi maatha.
అద్భుతం.
కనుక ఏ రాత్రి అయినా కూడా ఆ యొక్క భర్తలకు ఒక రక్షగా అమ్మవారు ఉంటుంది. అంటే ఈ మాట ఎందుకు చెప్పడం అంటే, ఇదే santhoshi maatha వ్రతం చేసుకునేటువంటి ఒక తల్లిగారికి సంబంధించినటువంటి వారు ఒక అంటే పోలీసు రిలేటెడ్ ఏదో జాబ్ వారి భర్తకు. సో నైట్ టైం లేట్ కావచ్చును, లేదా ఇంకేదైనా అంటే జాబ్ రిలేటెడ్ కనుక
ఉంటుంది, భయం ఉంటుందిగా.
ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డ్రైవ్ చేసుకుంటూ వచ్చే సందర్భాలు కానీ ఇలాంటి సందర్భాలలో ఆ తల్లి ప్రతి శుక్రవారం ఫాస్టింగ్ ఉంటుంది. ఇంకా మౌన వ్రతాన్ని కూడా పాటించేటువంటి సందర్భాలు, ముఖ్యంగా పులుపు అసలు తీసుకొని పరిస్థితి ఈ యొక్క అమ్మవారిని కొలిచేటువంటి వారు ముట్టుకోకూడదు.
బాబా శుక్రవారం నాడు పులుపు అనేది ముట్టుకోకూడదు.
వినాయకుని యొక్క మానస పుత్రిక సంతోషం కనుక వినాయకుణ్ణి మనం పూజించినటువంటి సందర్భంలో కాడ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది, ఉండదనే ఉండదు.
సంతోషం.
కానీ ఎవరి పవర్ వారిది. పురాణంలో అంటే పురాణ ఇతిహాసాలలో మనకు సంబంధించి ఈ యొక్క santhoshi maatha అమ్మవారికి సంబంధించినటువంటి వ్రతాన్ని సత్యవతి అనేటువంటి మహిళ ఆచరించి సౌభాగ్యాన్ని పొందినట్టుగా మనకు పురాణంలో ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు రమాస అయితే సత్యనారాయణ స్వామి వ్రతకథ ఏ విధంగానైతే ఉందో అదేవిధంగా ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి కథ కూడా మనకు ఉంది. ఈ కథ ఆ శుక్రవారం రోజు చదువుకోవాలి. చదువుకొని చక్కగా అమ్మవారికి పాలతో చేసినటువంటిది ఏదైనా మామూలుగా అన్నములో కొంత పాలు పోసి శర్కర వేసి పెట్టినా సరిపోతుంది.
పరమానందం.
సో ఈ అటుకులైనా కూడా సో ఈ విధమైనటువంటి నైవేద్యం అమ్మవారికి సమర్పించుకొని మందార పూలు అమ్మవారికి ఎంతో ఇష్టం, అవి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం. దీని తర్వాత మల్లెపూలు కూడా, ఇక మల్లెపూలు ఏ అమ్మవారికైనా ఇష్టమే. కానీ మీరు santhoshi maatha దీక్షలో ఉండి అమ్మవారికి సమర్పించి మీరు సమర్పించి మీరు పెట్టుకోవాలి.
రైట్,
సో ఏదో వ్రతం చేయాలి అనేటువంటి భావనలో వస్త్రధారణ కూడా అమ్మవారు రూపకంగానే మనం ధరించుకొని కూర్చోవాలి, ఇది గమనించుకోవాలి.
చక్కగా నీట్గా నైటీల్లో పూజలు చేయకుండా.
కనుక
రైట్ అండి. ఎన్ని వారాలు చేయాలండి శుక్రవారాలు? 16 శుక్రవారాలు.
16 శుక్రవారాలు కంటిన్యూ చేసినా మంచిదే.
ఇంకెప్పుడు
16 శుక్రవారాలు అయితే శుభం.
అయితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అన్నం తినచ్చా?
సాయంత్రం అన్నం ఎట్లా తింటారు?
పులుపులాగా
ఆ రోజు మొత్తం ఉపవాసమే, కంప్లీట్గా ఉపవాసమే.
మొత్తమా? మరి ఏదైనా అల్పాహారం చేయొచ్చా?
ఇప్పుడు సంకటహర చతుర్థి ఏ విధంగానైతే ఉంటుందో రాత్రి అంటే లైక్ ఇప్పుడు చంద్రోదయం అయిన తర్వాత కొంతమేర భుజించేటువంటి పరిస్థితి ఉంటుంది.
చంద్రోదయం అయిన తర్వాత అల్పాహారం.
అదే అల్పాహారంగా ఈరోజు తీసుకోండి. ఈ పులుపు అయితే ఉండదు చెప్పినటువంటిది. సో
మంత్ర రూపం ఏదైనా ఉందా?
చెప్తాను మంత్రం చెప్తాను.
మంత్ర.
ఒకటి ఒకటే చెప్తున్నాను, సంతృప్తిగా ఉండండి. సంతృప్తి అనేటువంటిది అది దేవత అంతే. ఈ అమ్మవారికి మీరే అంటే ఇప్పుడు ఎంత సంతృప్తిగా ఉంటే అంత ఫలితం ఉంటుంది అంతే. ఎట్ the same time గణపతిని కూడా ఆరాధించండి, మంచి ఫలితం ఉంటుంది. ఓం శ్రీ సంతోషి మహామాయే గజానందదాయిని శుక్రవార ప్రియే దేవి నారాయణీ నమోస్తుతే. మరలా చెప్తున్నాను, ఓం శ్రీ సంతోషి మహామాయే గజానందదాయిని శుక్రవార ప్రియే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. అమ్మవారు ఎంతో మురిసిపోతుంది. మంచి ఫలితాలను, సౌభాగ్యాన్ని. అదేవిధంగా సౌభాగ్యం అంటే మీ భర్తలు చేసే అటువంటి పనులు ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళాలి, అది గమనించుకో. కనుక అమ్మవారిని ఒక 16 శుక్రవారాలు santhoshi maatha వ్రతాన్ని చేసుకోండి. అమ్మవారి యొక్క ఫోటో ముందు చక్కగా కూడా దీపారాధన చేసుకోండి. మంచిగా దీపాన్ని వెలిగించి ఒక 3 ఇలాచీలు అందులో వేయండి, ఇంకా మురిసిపోతుంది అమ్మవారు. దీని తర్వాత ఈ శుక్రవారము పచ్చ కర్పూరాన్ని కొంతమేర నీటిలో వేసి ఇంటిని మొత్తము కూడా తుడిచేసేయండి.
రైట్
అద్భుతమైనటువంటి ఫలితం.
రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు. ఖచ్చితంగా santhoshi maatha అనుగ్రహాన్ని పొంది సంతోషవంతమైనటువంటి జీవితం ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. సంతోషం ఉంది లేకపోతే మనకి ఇంత ఉంది, మనకి ఏమీ లేని వాడితో మనం పోల్చుకుంటే మనం చాలా బెటర్గా ఉన్నాం.
అంతే
హాయిగా ఒక గూడు ఉంది, కట్టుకోవడానికి గుడ్డలు ఉన్నాయి, తర్వాత తినడానికి తిండి ఉంది, నిలువ నీడ ఉంది అని సంతృప్తి అనేది తెచ్చుకోవాలి.
అంతే.
ఇదివరకు రోజుల్లో చాలా సంతృప్తికరంగా ఉండేవారు. ఇప్పుడు లేనిపోని కంపారిజన్లు, వీడు బాగున్నాడు, వాడు బాగున్నాడు, వాడికి కారు ఉంది, వీడికి కారు ఉంది, నాకు లేదు, ఎందుకు వచ్చింది? ఎవడికి ఏది ఇవ్వాలో ఈశ్వరుడికి తెలుసు.
ఈ కరోనా నుండి ఇంకెక్కువైంది.
ఎవడు ఏది హ్యాండిల్ చేయగలడో అదే ఇస్తాడు ఈశ్వరుడు.
అంతే అంతే.
హ్యాండిల్ చేయలేనిది ఇవ్వలేడు. వచ్చిన తర్వాత ఇబ్బందులు పడడానికి ఇష్టం ఉండదు స్వామికి.
హ్యాండిల్ చేయలేనిది నేను చేస్తా అని చెప్పి వెళ్ళి హ్యాండిల్ చేసి ఎంతోమంది ఉన్నారు.
చేతులు కాల్చుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
వారందరూ మళ్ళా జాతకాల కోసం చూయించుకునేవారు ఉన్నారు. మళ్ళీ ఏమైనా మాకు జాక్పాట్లు ఉన్నాయా అంటే లేవిగా, లేవు.
రైట్ <laughs> రైట్
జాక్పాట్లు అంటే ఉంటాయి, ఉండవని కాదు, కొన్ని కొన్ని సందర్భాలు అంతే.
రైట్. సరే, సంతృప్తిగా ఉండడం అనేది నేర్చుకోవాలి మనం. సంతృప్తి ఎప్పుడు ఎక్కడైతే ఉందో సుఖం అక్కడుంది, సంతోషం అక్కడుంది, ప్రశాంతత అక్కడుంది.